హాయ్ అండి, ఈరోజు పెసరపప్పు కిచిడి చేసుకుందామండి. ముందుగా కావాల్సిన ఈ ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. చిన్న గిన్నెడేమో పెసరపప్పు తీసుకున్నా. దానికి కావాల్సిన బంగాళదుంప, క్యారెట్, బీన్స్ ముక్కలు, ఆనియన్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ ముక్కల కింద కోసుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా తీసుకున్నా. దీనికి కావాల్సిన మసాలాలు షాజీరా స్పూన్లో సగం తీసుకున్నానండి. యాలక్కాయలు, లవంగ మొగ్గ, మిరియాలు తీసుకున్నానండి. దాల్చిన చెక్క, ఇవి ఇవన్నీ కావాల్సిన కిచిడీకి. ముందుగా పప్పు బియ్యం అండి కడుక్కుందాం. కడుక్కుని నీళ్ళు పోసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. చక్కగా కడిగేసుకున్నానండి. ఇందులో నీళ్ళు పోసుకుందాం. ఒక అరగంట సేపు అలాగా నానితే బాగుంటుందండి, పలుకు పలుకుగా వస్తుంది. కిచిడి రెడీ చేసుకుందామండి. ముందు బాండీ పెట్టుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం నూనె కూడా పోసుకుందామండి. కాగింది. మసాలా అన్నీ వేసుకుందామండి. మిరియాలు, యాలక్కాయ, లవంగ, దాల్చిన చెక్క అండి. ఇవన్నీ వేగాక వేగిపోయినాయండి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. అన్నీ వేసుకుని వేపుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోద్ది ముందే వేసేసుకుంటే. వేగిపోయినాయండి. దీనికి సరిపడినంతగా గల్లుప్పు వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. బాగుంటుందండి ఇది పిల్లలకి. వేసవకాలం కాబట్టి పెసరపప్పు వాడితే మంచిదండి, సలవ చేస్తుంది. రైస్ అండి ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నది. ఈ కూరగాయలన్నీ వేగిపోయినాయి కదా, ఇందులో వేసుకుని బియ్యం కూడా వేపుకుందామండి. వేపుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. వేపుతున్నప్పుడే నెయ్యి స్మెల్, కిచిడి మంచి స్మెల్ వస్తుందండి. మా పిల్లలు ఇష్టపడి తింటారు ఇది. మధ్యాహ్నం కాబట్టి వేడివేడిగా రాగానే పెడితే పిల్లలు స్కూల్ నుంచి. కొంచెం బియ్యం వేపుకుందామండి.
నీళ్ళు బాయిల్ చేసుకుంటున్నానండి. మనం ఒక కప్పు తీసుకున్నాం రైస్ కాబట్టి ఒకటికి రెండు కప్పులు నీళ్ళు అండి. అలాగే చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను, దానికి ఒకటికి రెండు నీళ్ళు కొలత కొలుసుకుని పెట్టుకున్నానండి. బాయిల్ చేసుకుంటున్నాను. బియ్యం కూడా కొంచెం బాగా వేపుకుంటే బాగుంటుందండి కిచిడి. పెసరపప్పు కూడా కొద్దిగా వేగితే అప్పుడు పలుకు పలుకుగా ఉంటుంది, బాగుంటుంది. వేగిపోయిందండి, అడుగంటుతుంది కొద్దిగా. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్డ్ వాటర్ ఉన్నాయి కదా, అవి పోసేసుకుందాం. దీనికి సరిపడిన కొలత కొలుసుకున్నాం కాబట్టి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుని మూత పెట్టేసుకుంటే మన కిచిడి రెడీ అయిపోద్దండి. వెజిటేబుల్ కిచిడి పెసరపప్పుతో. నా ఉప్పు అది అయితే సరిపోయిందండి. దీనికి సరిపడినగానే వేసుకున్నాం, నాకు కొలత తెలుసు కాబట్టి. ఇప్పుడు సిమ్మిల్లో పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. మూత పెట్టేసుకున్నానండి. ఒక పది నిమిషాలండి. చూసారా, అయిపోవచ్చిందండి. ఒకసారి తిప్పి చూసుకుందాం. కొద్దిగా వాటర్ ఉన్నాయండి, కొద్ది పలుకుంది. మూత తీయగానే నెయ్యి స్మెల్, కమ్మటి స్మెల్ వస్తుంది. పిల్లలు వేడివేడిగా అయితే ఇంక ఏ కూర అవసరం లేదండి. ఇప్పుడే కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర అండి ఫ్రెష్ది. కొత్తిమీర కూడా వేసుకున్నాం కాబట్టి ఒకసారి తిప్పేసుకుని పెట్టేస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా అయిపోయిందండి. పెసరపప్పు కిచిడి చక్కగా బౌల్లో తీసేసుకుందాం. పెసరపప్పు కిచిడి రెడీ అయిపోయిందండి. కమ్మగా టేస్ట్ బాగుంటుందండి. ఒక స్పూన్ నెయ్యి అలా వేసుకుంటే తింటే బాగుంటుందండి. పిల్లలు ఇష్టపడి తింటారండి. అన్నీ కూరగాయలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా బాగుంటుందండి, పిల్లలకు బలమైంది. మన టేస్టీ టేస్టీ పెసరపప్పు కిచిడి రెడీ. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.